హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో సొరకాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను. మజ్జిగ పులుసు అంటూనే నోరూరుతోంది కదా? అవునండి, రొటీన్గా పచ్చళ్ళు, కూరలు, పప్పు, రసం తిని బోర్ కొట్టినప్పుడు డిఫరెంట్గా ఇలాంటి మజ్జిగ పులుసు చేసుకొని నోటికి కమ్మగా తినేయండి. మరి ఇక ప్రాసెస్ చూద్దామా? దీనికి కావలసినవి మీడియం సైజులో తరిగి ఉంచుకున్న సొరకాయ ముక్కలు. సొరకాయ బదులుగా బూడిద గుమ్మడికాయ, బెండకాయ, దోసకాయ లాంటివి కూడా చేసుకోవచ్చు. ఒక గంట నానబెట్టి ఉంచిన శనగపప్పు చిన్న కప్పు, ధనియాలు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, అల్లం ముక్కలు కొన్ని, పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చిమిర్చి కారానికి తగినంత, బాగా చిలికి పెట్టుకున్న మజ్జిగ 1 లీటరు. ఇది పుల్లటి మజ్జిగ అయితేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు మిగిలినవన్నీ కలిపి వాటర్ వేసి మెత్తని పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. మజ్జిగలో అర స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసి పక్కన ఉంచుకోవాలి. శనగపప్పు నానబెట్టే టైం లేనప్పుడు అప్పటికప్పుడు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. బాండి పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, సొరకాయ ముక్కలు కూడా వేసుకొని పోపులో బాగా కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి.
చూద్దామా? సొరకాయ ముక్క బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కలిపి ఉంచుకున్న మిశ్రమం మొత్తము సొరకాయ ముక్కల్లో వేసి మరోసారి బాగా కలిపి తగినంత ఉప్పు వేసుకుని 2 పొంగులు వచ్చే వరకు వెయిట్ చేసి 2 పొంగులు వచ్చాక కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.